శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి సెప్టెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జరిగేది ఇదే. మీరు నక్కతోక తొక్కినట్లే. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. అలాగే మేషరాశి వారికి సెప్టెంబర్ నెలలో రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఇక ఈ మేషరాశి వారికి సెప్టెంబర్ నెలలో వారు వినబోయేటువంటి రెండు అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మేషరాశి వారు సెప్టెంబర్ నెలలో ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మేషరాశి వారి గురించి, మీ అంతరంగాన్ని గురించి ఎంత చెప్పినా తక్కువే. మీరు కేవలం ఒక రాశిలో జన్మించిన వ్యక్తులు కాదు. మీరు అగ్నితత్వానికి ప్రతిరూపాలు. మీలో నిరంతరం ఒక శక్తి జ్వాల రగులుతూనే ఉంటుంది. ఆ జ్వాలను అర్థం చేసుకోవటం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. మీరు బయటకు కనిపించేంత ప్రశాంతంగా లోపల ఉండరన్నది అక్షరాల సత్యం. మీ నవ్వు వెనక వెయ్యి తుఫానులు దాగి ఉంటాయి. మీ ప్రశాంతత వెనుక అంతులేని అంతర్మథనం ఉంటుంది. ఈ ద్వంద్వ స్వభావమే మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకోవాలంటే పైపైన చూస్తే సరిపోదు, మీ లోపలికి తొంగి చూడాలి. చిన్నతనం నుండి మీకు జీవితం పూలపాన్పు కాదు, అది ముళ్ళబాట. ప్రతి అడుగులో ఒక కష్టం, ప్రతి మలుపులో ఒక సవాలు మిమ్మల్ని పలకరించే ఉంటాయి. ఆ అనుభవాలే మీకు జీవితంలో అతిపెద్ద గురువులాగా మారాయి. ప్రతి గాయం మీకు ఒక కొత్త పాఠాన్ని నేర్పింది. తోటి పిల్లలు ఆడుకుంటున్న వయసులో మీరు బాధ్యతల బరువును మోసి ఉండవచ్చు. ఇంటికి మీరే పెద్ద దిక్కులా వ్యవహరించి ఉండవచ్చు. మీ తోబుట్టువులకు మీరే అన్నీ అయి ఉండవచ్చు. మీ వయసుకు మించిన పరిణతిని ప్రదర్శించి అందరినీ ఆశ్చర్యపరిచి ఉండవచ్చు. మీలోని పెద్దరికాన్ని చూసి ముక్కున వేలేసుకుని ఉండవచ్చు. ఈ కష్టాలు మిమ్మల్ని కఠినంగా మార్చలేదు, కానీ మిమ్మల్ని మరింత రాటుదేలేలా చేశాయి. ప్రతి దెబ్బ మిమ్మల్ని కింద పడేయటానికి కాదు, మరింత బలంగా పైకి లేపడానికి వచ్చింది. అందుకే మీలో అంతటి ఆత్మవిశ్వాసం, అంతటి ధైర్యం ఉంటాయి. ఓటమి మీ దరిదాపుల్లోకి రావడమనేకి భయపడుతుంది. మీ రాశ్యాధిపతి కుజుడు గ్రహాలకే సేనాధిపతి. ఆ లక్షణాలే మీ రక్తంలో ప్రవహిస్తూ ఉంటాయి. ఆ పోరాట పటిమ మీ నర నరాల్లో జీర్ణించుకుపోతుంది. అన్యాయాన్ని చూస్తే మీరు సహించలేరు. మీ వాళ్లకు అన్యాయం జరిగితే అస్సలు తట్టుకోలేరు. వారి కోసం ఎంతటి వారినైనా ఎదిరించడానికి వెనుకాడరు. మీది అగ్నితత్వం. అందుకే మీలో శక్తి ఎప్పుడూ ఉప్పొంగుతూ ఉంటుంది. ఏదైనా పని మొదలు పెడితే దానిని పూర్తి చేసే వరకు మీకు నిద్ర పట్టదు.
మీలోని ఆ శక్తి మిమ్మల్ని నిరంతరం ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. మీ శక్తిని చూసి, మీ వేగాన్ని చూసి ఇతరులు ఆశ్చర్యపోతూ ఉంటారు. మీతో పాటు అడుగులు వేయలేక వెనకబడిపోతూ ఉంటారు. అయితే ఇదే వేగం, ఇదే ఆవేశం కొన్నిసార్లు మీకు సమస్యలను కూడా తెచ్చిపెడతాయి. మీరు ఆలోచించే వేగాన్ని అందరూ అందుకోలేరు. మీరు పనిచేసే పద్ధతిని అందరూ అర్థం చేసుకోలేరు. ఇది మీ చుట్టూ ఉన్నవారితో మీకు అభిప్రాయ భేదాలను సృష్టిస్తుంది. మిమ్మల్ని ఒంటరిని చేస్తుంది. మీరు పైకి చాలా గంభీరంగా, కఠినంగా కనిపిస్తారు, కానీ మీ లోపల ఒక చిన్న పిల్లాడి మనస్తత్వం ఉంటుంది. మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించే వారి ముందు మీరు పూర్తిగా మారిపోతారు. మీ కఠినమైన ముసుగు తొలగిపోతుంది. మీలోని అమాయకత్వం, మీలోని సున్నితత్వం అప్పుడు బయటకు వస్తుంది. ఆ కోమలమైన హృదయాన్ని చూసి వారంతా ఆశ్చర్యపోతారు. ప్రేమ ఆప్యాయతలకు మీరు బానిసలు. ఎవరైనా మీపై కొంచెం ప్రేమ చూపించినా వారి కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధపడతారు. ఇదేమి బలం, ఇదేమి బలహీనత! ఈ సున్నితమైన మనస్తత్వం వల్లే మీరు ఎక్కువగా మోసపోతూ ఉంటారు. మీ ఈ మంచి మనసును చాలామంది తమ స్వార్థానికి వాడుకుంటారు. మిమ్మల్ని ఒక నిచ్చెనలా ఉపయోగించుకుని పైకి వెళ్ళిపోతారు. మీరు ఒకరిని నమ్మితే గుడ్డిగా నమ్మేస్తారు. మీ సర్వస్వాన్ని వారికి అర్పించేస్తారు. కానీ ఆ నమ్మకం వమ్మైతే మీరు తట్టుకోలేరు. మీ గుండె ముక్కలైపోతుంది. ఆ బాధ నుంచి కోలుకోవటానికి మీకు చాలా సమయం పడుతుంది. కొన్నిసార్లు జీవితకాలం పట్టినా ఆశ్చర్యం లేదు. ద్రోహం, వంచన అనే పదాలను మీరు సహించలేరు. మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తే వారిని మీరు జీవితంలో క్షమించలేరు. ఆ గాయాన్ని మర్చిపోవటం మీ వల్ల కాదు. ఆ గాయం మీ మనసులో ఎప్పటికీ ఒక మచ్చలా ఉండిపోతుంది. అది మిమ్మల్ని పదే పదే గుర్తు చేస్తూ బాధిస్తూ ఉంటుంది. మీకు స్నేహితులు చాలా మందే ఉండవచ్చు, కానీ మీ ప్రాణ స్నేహితులు వేళ్ళ మీద లెక్క పెట్టగలిగేంత మందే ఉంటారు. ఎందుకంటే మీ లోతును, మీ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. మీ వేగాన్ని అందుకోగలిగేవారు అతి కొద్ది మందే ఉంటారు. డబ్బు విషయంలో మీరు చాలా ఉదారంగా ఉంటారు. మీ దగ్గర ఉన్నప్పుడు పది మందికి పెడతారు. అవసరంలో ఉన్నవారికి అడిగినా అడగకపోయినా సహాయం చేస్తారు. డబ్బు కంటే మానవ సంబంధాలకే మీరు ఎక్కువ విలువ ఇస్తారు. ప్రేమను పంచడంలో మీకు మీరే సాటి. అయితే డబ్బు లేకపోతే లోకం మనల్ని ఎలా చూస్తుందో కూడా మీకు బాగా తెలుసు. అందుకే డబ్బు సంపాదించడం కోసం మీరు రేయింబవళ్ళు కష్టపడతారు. ఒక క్షణం కూడా వృధా చేయరు. మీ కుటుంబాన్ని సుఖపెట్టాలనే తపన మీలో ఎప్పుడూ ఉంటుంది. వారి సంతోషం కోసం మీరు ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. మీరు ఏ రంగంలో ఉన్నా అక్కడ మీ ముద్రను వేయాలనుకుంటారు. పది మందిలో ఒకరిగా ఉండటం మీకు నచ్చదు. పది మందికి నాయకత్వం వహించాలనే కోరిక మీలో బలంగా ఉంటుంది. అందుకే మీరు ఎక్కడున్నా ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటారు. అందరి దృష్టిని ఆకర్షిస్తారు. ఓటమిని మీరు అంగీకరించలేరు. అది మీ నైజంలోనే లేదు, మీ రక్తంలోనే లేదు. ఒకవేళ ఓడిపోయినా దానిని ఒక గుణపాఠంగా తీసుకొని రెట్టింపు ఉత్సాహంతో మళ్ళీ ప్రయత్నించి విజయం సాధించే వరకు పోరాడుతూనే ఉంటారు. మీ ఈ పోరాట స్ఫూర్తి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. మిమ్మల్ని ఒక విజేతగా నిలబెడుతుంది. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న ఒంటరితనం, గందరగోళం నిజమైనవి. మీ చుట్టూ వంద మంది ఉన్నా నన్ను పూర్తిగా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ లేరు అనే భావన మిమ్మల్ని నిరంతరం వేధిస్తూనే ఉంటుంది. ఇది మీ ఆలోచనల లోతు వల్ల, మీ వ్యక్తిత్వంలోని ప్రత్యేకత వల్ల వచ్చే సమస్య. మీరు మాట్లాడే ప్రతి మాటకు వెనుక ఒక అర్థం ఉంటుంది. మీరు చేసే ప్రతి పనికి వెనుక ఒక కారణం ఉంటుంది. కానీ మీ ఆంతర్యాన్ని అర్థం చేసుకోలేని వారు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మిమ్మల్ని అహంకారిగా ముద్ర వేస్తారు. ఇది మిమ్మల్ని తీవ్రంగా బాధిస్తుంది. మీలో మీరు కుమిలిపోయేలా చేస్తుంది. గత కొంతకాలంగా మీరు అనుభవిస్తున్న మానసిక సంఘర్షణ ఒక కఠినమైన పరీక్ష లాంటిది. ఈ పరీక్ష మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మీలోని అనవసరమైన బరువులను, భ్రమలను తొలగించి మిమ్మల్ని శుద్ధి చేయడానికి వచ్చింది. మిమ్మల్ని ఒక వజ్రంలా మెరిపించడానికి వచ్చింది. ఈ కాలంలో మీరు నమ్మిన బంధాలు తెగిపోవచ్చు. మీరు ఆధారపడిన వ్యక్తులు దూరం అవ్వచ్చు. ఇదంతా చూసి మీరు కుంగిపోకూడదు. ఇది మీ మంచికే జరుగుతుందని గ్రహించాలి. ఎవరు నిజమైన వారో, ఎవరు నాటకమాడుతున్నారో మీకు చూపించడానికి కాలమే ఈ పరీక్షను పెడుతుంది. మీకు జీవిత సత్యాలను నేర్పుతుంది. ఎంత కష్టపడ్డా ఫలితం శూన్యంగా అనిపించడం, నిద్రలేని రాత్రులు, అనవసరమైన ఖర్చులు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఈ పరీక్షల్లో భాగమే. ఇవి మిమ్మల్ని మరింత జాగ్రత్త పరుస్తాయి. జీవితం విలువను తెలియజేస్తాయి. డబ్బు యొక్క ప్రాముఖ్యతను నేర్పిస్తాయి. ఈ చీకటి రంగంలో ప్రయాణిస్తున్నప్పుడు మీకు అండగా నిలిచేది మీ ఆత్మవిశ్వాసం, మీ దైవభక్తి మాత్రమే. ఆ భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా వదిలిపెట్టడు. ఏదో ఒక రూపంలో మీకు సహాయం అందుతూనే ఉంటుంది. మిమ్మల్ని చేయి పట్టి నడిపిస్తూనే ఉంటాడు. మీరు గమనిస్తే మీరు అత్యంత కష్టంలో ఉన్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి మీకు సహాయం చేస్తూ ఉంటారు. ఒక స్నేహితుడి రూపంలోనో, ఒక అవకాశం రూపంలోనో, ఒక చిన్న మాట రూపంలోనో మీకు ధైర్యం లభించి ఉంటుంది. ఇదంతా దైవానుగ్రహమే, మీ పూర్వపుణ్య ఫలమే. మీ మాటలో ఒక శక్తి ఉంటుంది, ఒక ఆకర్షణ ఉంటుంది, ఒక నిజాయితీ ఉంటుంది. మీరు మాట్లాడటం మొదలు పెడితే ఎంతటి వారైనా వినాల్సిందే. మీ మాటలకు మంత్రముగ్ధులు అవ్వాల్సిందే. మీ వాగ్దాటితో, మీ తెలివితేటలతో మీరు ఎన్నో గండాల నుంచి గట్టెక్కుతారు, ఎన్నో విజయాలని సాధిస్తారు. ఈ కష్టకాలంలో మీరు కొత్త విషయాలు నేర్చుకోవటానికి ప్రయత్నించాలి. మీ సమయాన్ని వృధా చేయకూడదు. మీ నైపుణ్యాలకు పదును పెట్టుకోవాలి. కొత్త విద్యలను అభ్యసించాలి. ఇది భవిష్యత్తులో మీకు ఒక బలమైన పునాదిని వేస్తుంది. మిమ్మల్ని ఎవరూ కదిలించలేని స్థాయికి తీసుకువెళ్తుంది. మీలో సృజనాత్మకత అపారంగా ఉంటుంది. అది ఒక ప్రవాహంలా పొంగుకొస్తూ ఉంటుంది. మీ ఆలోచనలు చాలా వినూత్నంగా ఉంటాయి. పది మందిలా కాకుండా ప్రత్యేకంగా ఉంటాయి. అయితే మీ ఆలోచనలను ఆచరణలో పెట్టడానికి కొన్నిసార్లు మీరు వెనుకాడతారు. ఆ జటత్వాన్ని మీరు వీడాలి. మీరు చేసే పనికి ఇతరుల నుంచి గుర్తింపు వస్తుందా రాదా అని ఆలోచించడం మానేయండి. ఆ పని చేయటం వల్ల మీకు ఆత్మసంతృప్తి లభిస్తుందా లేదా అనే దానిపైనే దృష్టి పెట్టండి. అప్పుడు మీలోని అసలైన ప్రతిభ బయటకు వస్తుంది. లోకం మిమ్మల్ని గుర్తిస్తుంది. మీ పూర్వపుణ్య ఫలాలు, మీ పెద్దల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ రక్షణ కవచంలా ఉంటాయి. అందుకే మీరు ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొన్నా చివరికి నిలదొక్కుకోగలుగుతున్నారు, సురక్షితంగా బయటపడగలుగుతున్నారు. ఆ నమ్మకాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. మీ సాంప్రదాయాలను గౌరవించండి. ఆర్థికంగా మీరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా చివరి నిమిషంలో ఎక్కడి నుంచో డబ్బు చేతికి అందుతుంది. మీ అవసరాలు ఏదో ఒక రకంగా తీరిపోతాయి. మీ పరువు నిలబడుతుంది. ఇది మీ అదృష్టం. మీ కష్టానికి ఆ భగవంతుడు ఇచ్చే ప్రతిఫలం. మీ మంచితనానికి దొరికే బహుమానం. మీ స్నేహితుల ద్వారా, మీ పరిచయాల ద్వారా మీకు ఊహించిన లాభాలు కలుగుతాయి. కాబట్టి మీ సామాజిక సంబంధాలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దు. అందరితోనూ ప్రేమగా మెలగండి. ఎవరు ఎప్పుడు ఎలా ఉపయోగపడతారో చెప్పలేం. ఏ పరిచయం ఎక్కడికి దారితీస్తుందో ఊహించలేం. మీరు మీ జీవితంలో ఇప్పటి వరకు చూసిన విజయం చాలా తక్కువ. అది కేవలం ఒక ఆరంభం మాత్రమే. మీరు చూడబోయేది చాలా ఎక్కువ. మీ అసలైన సినిమా ఇంకా మొదలు కాలేదు. ఇది కేవలం ఒక విరామం మాత్రమే. అసలైన కథ ముందుంది. ఇనుమును అగ్నిలో కాల్చి సమ్మటతో కొడితేనే అది బలమైన ఆయుధంగా మారుతుంది. అలాగే జీవితం మిమ్మల్ని కష్టాలనే కొలిమిలో కాల్చి అనుభవాలనే సమ్మెటతో కొట్టి ఒక అద్భుతమైన వజ్రంలా తయారు చేస్తుంది. మీ విలువను పెంచుతుంది. ఈ ప్రక్రియ బాధాకరంగా ఉండవచ్చు, కానీ ఇది మీ భవిష్యత్తుకు అత్యంత అవసరం. ఈ పరీక్షల్లో మీరు నెగ్గిన రోజు మీ ముందు ఎంతటి సవాలైనా తలవంచాల్సిందే. ఎంతటి శత్రువైనా మీకు దాసోహం అనాల్సిందే. ఆ రోజు కోసం మీరు సిద్ధంగా ఉండాలి. మానసికంగా బలపడాలి. కాబట్టి మీపై మీకు ఉన్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోవద్దు. మీలోని యోధుడిని నిద్రలేపండి. మీలోని శక్తిని జాగృతం చేయండి. ఇది చేతులు ముడుచుకుని కూర్చునే సమయం కాదు. ఆత్మ పరిశీలన చేసుకునే, భవిష్యత్తుకు ప్రణాళికలు వేసుకునే సమయం. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకునే సమయం. మీ దైవభక్తిని రెట్టింపు చేసుకోండి. ఆ భగవంతుడికి మరింత దగ్గరవ్వండి. మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించండి. ముఖ్యంగా హనుమంతుడిని ఆరాధించండి. ఆయన శక్తి, ధైర్యం మీకు కొండంత అండగా నిలుస్తాయి. మీలోని భయాలను పారద్రోలుతాయి. ప్రతిరోజు కాసేపు ధ్యానం చేయటానికి ప్రయత్నించండి. మీతో మీరు సమయం గడపండి. ఇది మీ మనసులో ఉన్న అలజడిని తగ్గిస్తుంది. మీ ఆలోచనలను ఒక స్పష్టతను ఇస్తుంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవటానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది.
భవిష్యత్తు అవసరాల కోసం కొంత డబ్బును దాచుకోవటం మంచిది. లేకపోతే నెల చివరికి వచ్చేసరికి చేతిలో డబ్బులు నిలవని పరిస్థితి ఏర్పడవచ్చు. ఆరోగ్యం మీద మాత్రం కొద్దిగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఈ విషయంలో అజాగ్రత్త వద్దు. మానసిక ఒత్తిడి, అతిగా ఆలోచించడం వల్ల కడుపులో మంట, అజీర్తి లేదా గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. మీ శక్తిని సరైన మార్గంలో పెట్టండి. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం వల్ల శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారు. మీకు నచ్చిన సంగీతం వినడం, పుస్తకాలు చదవటం వంటివి చేయటం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. బయట తిండికి దూరంగా ఉండి వీలైనంత వరకు ఇంటి భోజనానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఇది మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కుటుంబ సభ్యుల గురించి బాగా ఖర్చు చేయటం జరుగుతుంది. వారి సంతోషం కోసం మీరు ఎంతైనా వెచ్చిస్తారు. అసలు వదిలేసుకున్న డబ్బు అనుకోకుండా చేతికి అందుతుంది. ఎప్పుడో ఇచ్చిన అప్పు తిరిగి వస్తుంది. బాకీలు బకాయిలు వసూలవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో కలిసి వజ్రాభరణాలు కొనుగోలు చేయటం జరుగుతుంది. ఇది మీ ఇద్దరి మధ్య అనుబంధాన్ని మరింత పెంచుతుంది. మీ భాగస్వామితో గడిపిన ప్రతి క్షణం ఒక మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుంది. మీ బంధం మరింత బలపడుతుంది. కేవలం మాటలతో కాకుండా చేతలతో మీ ప్రేమను, శ్రద్ధను చూపించడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. మీ భాగస్వామి మిమ్మల్ని మరింతగా ప్రేమిస్తారు. ఇంట్లో ఒక చిన్న వేడుకను లేదా అందరూ కలిసి భోజనం చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటే కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. కానీ కొందరు బంధుమిత్రుల వల్ల కాస్తంత ధననష్టం జరిగే అవకాశము ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. ఇతరుల కోసం మధ్యలో ఉండి సంతకాలు పెట్టవద్దు. వారు మాటలు నమ్మి అనవసరమైన పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. విద్యార్థులకు ఈ నెల అద్భుతంగా ఉంటుంది. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా కళల్లో సంగీతం, నటన, క్రీడల రంగాల్లో ఉన్నవారు తమ ప్రతిభను ప్రదర్శించి అందరి మన్ననలు పొందుతారు. మీ రాశికి అధిపతి అయిన కుజుడి అనుగ్రహం మీకు చాలా ముఖ్యం. దీనికోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన పనేమీ లేదు. మీకు అండగా నిలిచే దేవుడు ఆంజనేయ స్వామి. ప్రతిరోజు కుదిరితే కనీసం ప్రతి మంగళవారం అయినా సరే హనుమాన్ చాలీసా చదువుకోండి లేదా కనీసం వినండి. అలా చేయటం వల్ల మీలో ఉన్న అనవసరమైన ఆవేశం, కోపం తగ్గి మీ శక్తి అంతా సరైన దారిలో పడుతుంది. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీ శక్తి కొద్దీ ఓ రెండు అరటి పండ్లు లేదా కాస్త బెల్లం ప్రసాదంగా పెట్టి దండం పెట్టుకోండి. ఆ స్వామి అండ మీకు ఎప్పుడూ ఉంటుంది. మిమ్మల్ని అన్ని కష్టాల నుండి గట్టెక్కించేస్తాడు. మీరు చేసే చిన్న చిన్న పనులు కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా మంగళవారం నాడు ఎవరికైనా పేదవారికి కందిపప్పు దానం చేయటం చాలా మంచిది. అది కూడా కుదరకపోతే ఎర్రటి పువ్వులను దేవుడికి పెట్టండి. ఎర్ర మందారాలు సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టం.
మీ గదిలో ఎరుపు రంగు వస్తువులను ఎరుపు రంగుని ఉంచడం వలన మీలో ఉత్సాహం, ధైర్యం పెరుగుతాయి. మీ తోబుట్టువులతో, ముఖ్యంగా అన్నదమ్ములతో సఖ్యతగా ఉండండి. వారితో వాదనలకు దిగవద్దు. వారికి ఏదైనా అవసరమైతే సహాయం చేయండి. వారి బాగోగులు పట్టించుకోండి. వాళ్ళ ఆశీర్వాదం మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. మిమ్మల్ని అన్ని ఆపదల నుండి కాపాడుతుంది. ఇక మేషరాశి వారి గురించి, రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక పాజిటివ్ శక్తిని నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే భగవంతుని ఆశీర్వాదాలు ఎప్పుడూ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.